43వ శ్లోకం, మొదటి అధ్యాయం, Bhagavad-Gita. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రమ. ఓ కృష్ణ జనార్దన, కులధర్మాలు నశించిన వారు శాశ్వతంగా నరకవాసనం చేస్తారని గురు శిష్య పరంపర ద్వారా నేను విన్నాను. భాష్యం: అర్జునుడు తన వాదాన్ని స్వానుభవాన్ని కాక ప్రామాణికుల నుండి వినిన దానిని ఆధారంగా చేసుకున్నాడే. ఇదే నిజాన్ని జ్ఞానాన్ని స్వీకరించే పద్ధతి. యథార్థమైన జ్ఞానంలో అదివరకే స్థితుడైన వ్యక్తి సహాయం లేకుండా మనిషి యథార్థ జ్ఞానస్థితిని చేరుకోలేడు. మరణానికి ముందే తాను చేసిన పాపాల ప్రాయశ్చిత్తం చేసుకునే పద్ధతి వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నది. సర్వదా పాపలలోనే నెలకొనేవాడు ఈ ప్రాయశ్చిత్తంనే పద్ధతిని తప్పక ఉపయోగించుకోవాలి. ఆ విధంగా చేయకపోతే మనిషి పాప ఫలితంగా తప్పక నరకలోకాలకు పోయి దౌర్భాగ్య జీవితాన్ని గడపవలసి వస్తుంది. హరే కృష్ణ.